అందరికీ నమస్కారం అండి. ఏదైతే కూటమి ప్రభుత్వము ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో హామీలో భాగంగా మొన్న సూపర్ 6కి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు కలిసి తొలి సంతకం చేయడం జరిగింది. ఆ తొలి సంతకం హామీలో భాగంగా ఏదైతే పింఛన్లు పంపిణీ కార్యక్రమం ఉందో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం జరుగుతూ ఉంది. గతంలో ప్రభుత్వం ఇచ్చిన కంటే భిన్నంగా 6వ గంటకే ఇంటికి వెళ్ళి పెన్షన్ అయ్యే ప్రక్రియ ప్రారంభమవుతుంది. పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు కానీ జీవీఎంసీ వారికి ఆదేశాలు ఇచ్చారు. నాకు తెలిసి అందరికీ సమాచారం వచ్చింది. దాంట్లో మీ అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాల్లో పిలవగానే వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను రమణారెడ్డి గారు కార్యక్రమంలో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు, సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు, ఎవరి పేరు మర్చిపోయినా ధన్యవాదాలండి. కార్యక్రమం ఎందుకంటే ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఏదైతే మన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా కలిసి ఈ రాష్ట్రంలో సుపరిపాలనకు నాంది పలుకుతామని ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి నమ్మిన ప్రజలు దేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీకి ఇవ్వాలనే రీతిలో మరి కూటమి మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఒక చారిత్రాత్మక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుని గౌరవించి మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలోనే ఏదైతే సూపర్ 6 హామీలు మనం ఆ ప్రక్రియకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటి హామీ ఏదైతే రాష్ట్రంలో ఉన్న సుమారు 65 లక్షల మంది పైచీలకు రాష్ట్ర ప్రభుత్వ ఆసరా పింఛనుదారులకు రేపు నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి మంగళగిరి నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా లబ్ధిదారు ఇంటికి వెళ్ళి 6వ గంటకి ఇచ్చిన పరిస్థితి లేదు. ఇది కేవలం కూటమి ప్రభుత్వమే దక్కుతూ ఉంది. అలాగే గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు రేపు 6 గంటలకి 67వ వార్డు కొత్త గాజువాక హై స్కూల్ రోడ్డు పల్లా శ్రీనివాసరావు గారు వార్డులో ప్రోటో అధికార కార్యక్రమంలో వారు కూడా ఇంటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవారు ఆ కార్యక్రమంలో పాల్గొండి, లేనివారు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా మీ మీ వార్డులో జరిగే ఈ పింఛను పంపిణీ ప్రక్రియలో మీరందరూ పాల్గొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ పెద్దలకు కూడా గౌరవం కలిగేటట్లు మీరు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాల్గొనాలి. ఎందుకంటే